వందనాలన్నయ్య, నా పేరు రూతు, వయసు 30, క్రైస్ట్ చర్చ్ విశాఖపట్నం. అన్నయ్య, నా సందేహం ఏంటంటే తండ్రి కొరకు ఎక్కువగా ప్రకటించాలా, కుమారుని కొరకు నేడున్న సమాజానికి ఇంక్లూడింగ్ క్రైస్తవ సమాజానికి కూడా మారు మనసు, పాపక్షమాపణ, పరిశుద్ధత క్రీస్తు ద్వారా కలుగుతుందని క్రీస్తు త్యాగం కోసం ఎక్కువగా చెప్పాలా? తండ్రి తర్వాతనే కుమారుడు. కానీ అన్నయ్య, తండ్రి చెంతకు చేరాలంటే క్రీస్తు కోసం ఎక్కువగా చెప్పాలి కదా. అపోస్తుల బోధలో కూడా క్రీస్తు కొరకు ఎక్కువగా ప్రకటించారు కదా అన్నయ్య. మారు మనస్సు కలగాలంటే ఎవరి గురించి ఎక్కువగా చెప్పాలి? నా సందేహానికి మీ అమూల్యమైన సందేశం ఇవ్వగలరని ఆశిస్తున్నాను అన్నయ్య. తప్పులు ఉంటే క్షమించండి. ఓకే అమ్మా, ఎవరి కోసం చెప్పాలి? రక్షణ ఎవరి నామంలో ఉంది? ఎవరి కోసం ప్రకటించబడాలి? ఎవరి కోసం సువార్త ఉంది? ఏమండి అంటే సువార్త ప్రకటించబడాలి అన్నాడు. ఇంతకా సువార్త అంటే ఏంటి? యేసుక్రీస్తు వారి మరణము, సమాధి, పునరుద్ధానం. కనుక యేసు ప్రభువును గూర్చి ప్రకటించాలి, యేసు ప్రభువు నామములో రక్షింపబడాలి, యేసు ప్రభువు నామములో బాప్తిస్మము పొందాలి. కనుక పరలోక రాజ్యాని కోసం సువార్త అనేది ఒక ప్రారంభమైన పాఠం. ఒక మనిషిలోని మార్పును తీసుకొచ్చేది సువార్త. అయితే అక్కడితో చాలా, యేసుప్రభు కేవలం ఒక మనిషి మనసును మార్చడానికి మాత్రమే ప్రధానమైనది, ప్రాథమికమైనది సువార్త. తర్వాత ఇంకా చాలా ఉంది. తండ్రిని గురించి చెప్పాలి, పరిశుద్ధాత్మను గురించి చెప్పాలి, ముల్లోకాలను గురించి చెప్పాలి. ఇంకా చాలా విషయాలు బైబిల్లో దేవుడు రాయించాడు కదా. అవన్నీ నమ్మిన తరువాత మనం నేర్చుకోవలసినవి. కానీ అన్యజనుల్లో ప్రకటించవలసింది తండ్రి కోసం ప్రకటిస్తే వాళ్ళకి ఏం అర్థం కాదు. పరిశుద్ధాత్మను గురించి ప్రకటిస్తే వాళ్ళకి ఏం అర్థం కాదు. భూమి మీదకి వచ్చి శకపురుషుడిగా ప్రజల చేత గుర్తింపు పొంది ఎవరి నామాన్ని అయితే రక్షణ పొందుతారో ఆ నామాన్ని ప్రకటించమని దేవుడే ఆజ్ఞాపించాడు గనుక ఏమండి, ఈ నామమున తప్ప.
అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 12వ
అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 12వ వచనం చూడండి. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 12వ వచనం.
4వ అధ్యాయం 12వ వచనం. మరి ఎవని వలనను రక్షణ కలుగదు, రక్షణ కలుగదు.
మరి ఎవని వలనను రక్షణ మీకు ఉండదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మరి మనుష్యులలో ఇవ్వబడిన మరి ఏ నామములోనూ రక్షణ పొందలేము.
ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము.
కనుక మరి రక్షణ ముందు రావాలి అంటే ఎవరి కోసం ప్రకటించాలి? ప్రభువు కోసమే కదా ప్రకటించాలి.
ఆయనే కదా ప్రాణం పెట్టాడు. అందరికన్నా గొప్ప నామం ఆయనదే కదా, తండ్రే కదా ఆయన నామాన్ని ఘనపరిచాడు. కనుక యేసుక్రీస్తు వారిని గుర్చిన రక్షణ సువార్తను ప్రకటించండి. మారు మనస్సు పొంది రక్షణలోనికి వచ్చిన తరువాత తండ్రి కోసం చెప్పండి, పరిశుద్ధాత్మని కోసం చెప్పండి, ఇంకా బైబిల్లో నిక్షిప్తమైన అనేక విషయాలను వాళ్ళతో చెప్పండి. సువార్తతో ఆపేయాలని కాదు, సువార్తతో క్లోజ్ చేయాలని కాదు, అక్కడితో ముగించేయాలని కాదు, అది తప్ప ఇంకేది చెప్పనక్కర్లేదని కూడా కాదు. మీకు అర్థమవుతుందో లేదో, అన్నీ చెప్పాలి. కానీ ప్రారంభం ఏంటి ఏమండి? ముందు బడిలోకి చేరిన వెంటనే H2O formula నేర్పిస్తారా, ABCDలు నేర్పిస్తారా చెప్పండి? వాడు ముందు బడిలోనికి వాడు పలక బలపం పట్టుకొని వెళ్ళిన వెంటనే ముందు ఏం రాయిస్తారు? ఏ ఇంగ్లీష్ మీడియం అయితే, తెలుగులో అయితే ఆ, అంతేనా? అంతేగాని ముందు H2O is equal to water formula అని నేర్పించరు. ఆ చిన్న వయసు వాడికి అర్థం కాదు H2O formula ఏంటి అని అనుకుంటాడు వాడు. ముందు అక్షరాభ్యాసం కావాలి. కనుక రక్షణలోనికి రావడానికి ఈ సమాజానికి, అన్య జనాంగానికి మొదట కావలసింది యేసుక్రీస్తు వారిని గూర్చిన రక్షణ పాఠం. ఇది ప్రాథమికమైన సువార్త పాఠం. ఇది చెప్పాలి. ఇది చెప్పిన తర్వాత ఏం చేయాలి? నమ్ముతాడుగా, విశ్వసిస్తాడు కదా, బాప్తిజం తీసుకుంటాడు కదా. అప్పుడు అతను ఇంకా పసిబాలుడే. అలా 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 ముందు పాలు పట్టించి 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 తర్వాత బలమైన ఆహారం అతనికి పెట్టాలి. ఆ బలమైన ఆహారంలో 66 పుస్తకాలతో కూడిన బైబిల్ ఉంటుంది. చాలామందికి ఇది అర్థం కాదండి. బహిరంగ సభల్లోనికి వెళ్ళి పబ్లిక్ meetings కి వెళ్ళి అంటే చాలామందికి తెలియక పాపం అలాగ అనుకుంటుంటారు. బహిరంగ ప్రదేశాలకు వెళ్ళి పబ్లిక్గా వెళ్ళి ఎవరి కోసమో మీరు మాట్లాడారనుకోండి, పాత నిబంధనల సందర్భాలు మాట్లాడారనుకోండి, ఏమర్థం అవుతాయి వాళ్ళకి? అందుకే చూడండి, నా పబ్లిక్ meetings లో ఎప్పుడు కూడా బైబిల్ని, యేసు ప్రభువును హైలైట్ చేసే సందర్భాలు ఉంటాయి తప్పించి బైబిల్లోని ఇతర సందర్భాలను టచ్ చేయను నేను. ఎందుకంటే ఎవరెవరో వచ్చి పబ్లిక్ మీటింగ్లో కూర్చుంటుంటారు. అందులో హైందవులు ఉండొచ్చు, నమ్మని వాళ్ళు ఉండొచ్చు, నాస్తికులు ఉండొచ్చు, బయట వాళ్ళు ఉండొచ్చు, లేదా చుట్టూ ఉన్న గ్రామ ప్రజలు వింటూ ఉండొచ్చు, లేదా రోడ్డును పోయే వాళ్ళు వింటూ ఉండొచ్చు. వాడికి బైబిల్లోని ఏదో విషయం చెప్తున్నావు అనుకోండి, ఏమర్థమవుతుంది వాడికి? ఏమర్థమవుతుంది చెప్పండి? ఏం అర్థం కాదు వాడికి. వీళ్ళు ఏదో కథ చెప్తున్నాడు చెప్తున్నారండి అనుకుంటారు. కాదు, ముందు వాడికి ఆకర్షణ, వాడు ఆకర్షింపబడాలి అంటే, వాడి మనస్సును హత్తుకోవాలి అంటే ఏమండి ఏం చెప్పాలి? సువార్త, రక్షణ సువార్తను చెప్పాలి. సువార్త ప్రకటించేటప్పుడు అదే చెప్పాలి. మిగతా చెప్తే వాళ్ళకి అర్థం కాదు.
నేను బహిరంగ సభకి వెళ్ళి ఏమండి అహాబు కోసం చెప్తున్నాను అనుకోండి, యెజెబెల్ కోసం చెప్తున్నాను అనుకోండి, ఏమర్థమవుతుంది వాళ్ళకి? ఈ యెజెబెల్ ఎవరు, ఈ అహాబు ఎవరు వాడికి తెలియదు. ఆహా, ఏదో కథ కావాలి, ఏదో చరిత్ర కావాలి, ఏదో చెప్తున్నారులే అని అనుకుంటారు. లేదు అందులో ఏమైనా ఒకళ్ళు మంచి ఉంటే, ఓహో భర్త భార్య కొంగుచాటు మొగుడుగా ఉండకూడదు, భర్తగా ఉండకూడదు అనే విషయం తెలుసుకుంటాడు అంతే. ఎందుకు యేసుప్రభు కోసం ఏం తెలుసుకుంటాడు? బైబిల్ కోసం ఏం తెలుసుకుంటాడు? నువ్వు పాత నిబంధన సందర్భాలన్నీ చెప్పుకుంటూ పోతే బయట విన్నవాడికి రక్షణ ఏమొస్తుంది చెప్పండి?
అనుదినము ఆయన రక్షణ సువార్త.
అందుకే దేవుడు ఏమన్నాడు? అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించండి. ఎక్కడుంది నాన్న?
కీర్తన 96వ అధ్యాయము
కీర్తన 90 చూడండి. 90వ కీర్తన, క్షమించండి, 96వ కీర్తన 2వ వచనం.
96వ 2వ వచనం.
చాలా మందికి తెలియక పొరపాటు చేస్తుంటారండి. బైబిల్లో ఏదేదో సంబంధించిన పాత నిబంధనలోని సందర్భాలను టైటిల్గా పెట్టి చెప్తుంటారు. బయటోళ్ళ సంగతి అంటే వదిలేయండి. ఏమండి, క్రైస్తవులుగా మారిన బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ క్రైస్ట్ చర్చ్లో ఉన్నవాళ్ళు బైబిల్ జ్ఞానాన్ని నేర్చుకుని మీరు కూడా ఏవేవో టైటిల్ పెడితే అలా? అనుదినము ఏం ప్రకటించమని ఇక్కడ అంటున్నాడు 96వ కీర్తనలోని 96వ కీర్తన 2వ వచనం.
అనుదినము ఆయన రక్షణ 2వ వచనం. అనుదినము
అనుదినము, ఎవ్రీ డే, ఎవ్రీ డే, ప్రతిరోజు ఆయన రక్షణ సువార్త అంటే సమాజాన్ని రక్షించే సువార్తను ప్రకటించండి.
ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి.
మరి ఏం ప్రకటిస్తున్నారు మీరు? పబ్లిక్ meetings లోకి వెళ్ళి ఏం ప్రకటిస్తున్నారు చెప్పండి? మీరు తరగతులు పెట్టుకోవటం వేరు, అక్కడికి వచ్చేదంతా క్రైస్తవులు. ఇండోర్ ఉంటుంది కదండి, ఇండోర్ ఒక రీసెర్చ్ సెమినార్ కావచ్చు, ఏమండి వన్ డే సెమినార్లు కావచ్చు. నాలుగు గోడల మధ్య ఆహ్వానింపబడిన క్రైస్తవులు, ఆహ్వానింపబడిన సహోదరులు, వాళ్ళు మనవాళ్ళు కాబట్టి వాళ్ళకి మీరు నచ్చిన అంశం చెప్పుకోండి బైబిల్లో ఏ వివరణ అయినా సరే. కానీ పబ్లిక్ మీటింగ్కి వెళ్ళేసరికి, బహిరంగ సభల దగ్గరికి వెళ్ళేసరికి ఏవేవో పాత నిబంధనలోని సందర్భాలను టైటిల్గా పెట్టి మీరు ఎందుకు మీటింగ్లు పెడుతున్నారు? దానివల్ల ప్రజలకు ఎప్పుడో ఎప్పుడో నువ్వు కన్క్లూజన్లో చెప్పే తెలుస్తుంది. కానీ ప్రతిరోజు విలువైనది, ప్రతి గంట విలువైనది. ఈ గంటలో నువ్వు రక్షణ ఏం చెప్పగలుగుతున్నావు? ఈ గంటలో బైబిల్ నువ్వేం గొప్ప చేయగలుగుతున్నావు? ఈ గంటలో యేసుప్రభు నువ్వేమి చూపించగలుగుతున్నావు ప్రజలకు? రోజు నువ్వు రక్షణ సువార్తను ప్రకటించాలి. ఆ సువార్త ప్రభువుకు సంబంధించిందై ఉండాలి. ఇవన్నీ మానేసి ఏదేదో చెప్పుకుంటూ వెళ్తున్నారేంటి? ఇది అర్థవంతమైనదేనంటారా? ఆలోచించండి. కనుక మీరు చేసే పని అర్థవంతమైనదిగా చూసుకోండి, లేదంటే మీ పనికి ప్రయోజనం ఉండదు. అది నేను అంటున్నాను. మీరు కష్టపడుతున్నారు, సువార్త చెబుతున్నారు, బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నారు, వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. చెప్పేదేంటి? ప్రజలకు వినిపించేదేంటి?
ఏదో ప్రజల్లో పేరు మోసిన బోధకుడని తెస్తున్నారా? లేదా కొంచెం హోదాలో పెద్దవాడని చెప్పి పిలుస్తున్నారా? పిలిచే వాళ్ళందరూ కూడా హోదాను బట్టి పిలవటం కాదు, ప్రజల్లో ఆదరణ ఉందని పిలవటం కాదు. ఎవరు రక్షణ సువార్తను ప్రకటిస్తున్నారు, ఎవరు బైబిల్ని నిజంగా ఘనపరుస్తున్నారు, ఎవరు యేసుప్రభును ఉన్నతంగా ప్రపంచంలో చూపగలుగుతున్నారు, వాళ్ళని పిలవాలి. వచ్చిన వాళ్ళు ఎవరైనా అది చెప్పాలి. పౌలు సీలలు కావచ్చు, ఎవరని ప్రకటించారో తెలుసండి వాళ్ళు? అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం అనుకుంటా చూడండి, ఏసే క్రీస్తని అంటాడు చూడండి. 19వ అధ్యాయంలోని అపోస్తుల కార్యములు ప్రారంభంలో ఉంటుంది చూడండి, లేదా 18వ అధ్యాయం ప్రారంభంలో ఒక 5-6 వచనాల లోపు ఉంటుంది చూడండి. ఏసే క్రీస్తని
ఐదో వచనం, 18వ అధ్యాయం, 18వ అధ్యాయం
అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం, క్షమించండి, 18వ అధ్యాయము 5వ వచనం.
5వ వచనం.
అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 5వ వచనంలో సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యమును బోధించుటేందు ఆతురత ఎంత ఇష్టం అండి ఆయనకి.
సీలయు తిమోతియు మాసిదోనియ నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుటయందు ఆతురత కలవాడై
ప్రసంగం చేయాలని ఇష్టం కాదు. మనలో చాలామంది మైక్ టైగర్లు ఉంటారు, ఆడోళ్ళలోను మగోళ్ళలోను. ఎప్పుడు ప్రసంగం, ఎప్పుడు ప్రసంగం, ఎప్పుడు లైన్ వస్తుంది, ఎప్పుడు మా టైం వస్తుంది, మేము స్టేజ్ ఎక్కిపోయి చెప్పేయాలి. <laughs> ప్రసంగం పిచ్చోళ్ళండి, చెప్పేయాలని. ఇంకంతే, ఆ టైం వచ్చేసరికి ఇంక తినేస్తారు పట్టుకొని. సరే చెప్పనామండి, చెప్పడం తప్పేం కాదు. ఆ చెప్పేది కూడా ప్రయోజనకరమైంది చెప్పాలి. పౌలు కూడా ఆతురము కలవాడై ఏం చెప్తున్నాడట?
యేసే క్రీస్తు
ఏసే క్రీస్తు, ఏసే క్రీస్తు అని యూదులకు దృఢముగా కన్ఫర్మ్ చేస్తూ సాక్ష్యం ఇచ్చాడటండి.
అని యూదులకు దృఢముగా సాక్ష్యం.
విత్ ఎవిడెన్సెస్.
28వ వచనం.
28వ వచనం, ఏసే క్రీస్తు అని లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరిచి యూదుల వాదమును బహిరంగ పబ్లిక్ మీటింగ్లో గట్టిగా ఖండించాడటండి.
యేసే క్రీస్తు అని లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరిచి యూదుల వాదమును బహిరంగముగాను గట్టిగాను ఖండించుచూ వచ్చెను.
అంటే ఎవరిని హైలైట్ చేస్తున్నాడు ఇక్కడ? పౌలు బోధ, అపోస్తలుల బోధ, ఎవరిని కాన్సన్ట్రేట్ చేస్తున్నారండి? పోనీ పౌలు గారు ఎలా చేశారు ఏమండి? మరి పేతురు గారు కానీ యోహాను గారు కానీ అపోస్తులు గారు 3వ అధ్యాయం 4వ అధ్యాయంలో చూడండి, అక్కడ కూడా సందర్భాల్లో ఎవరు ప్రభువు అని ఎవరిని గూర్చే వాళ్ళు చెప్తున్నారు, ఎవరు ఏసే క్రీస్తు అని ప్రకటిస్తున్నారు, అక్కడ కూడా ఉంటుంది చూడండి. ఏనాన్నా అపోస్తుల కార్యములు గట్టిగా చెప్పండి. అపోస్తుల కార్యం, ఇప్పుడు ఏదో స్వరం వినపడింది నాకు. అపోస్తుల కార్యములు పేతురు గారు కానీ యోహాను గారు కానీ వాళ్ళు చేసిన ప్రకటన 4వ అధ్యాయం 5వ వచనంలో, 5వ అధ్యాయంలో కానీ ముగింపులో కానీ వాళ్ళు బెదిరించినా ఏం చేసినా సమాజ మందిరంలోనికి వెళ్ళి ఏమని ప్రకటించారు? ఎవరిని గురించి ప్రకటించారు? 2వ అధ్యాయం 36, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 36వ వచనం,
36 6. 36. మీరు సిలువ వేసిన ఈ యేసు
మీరు సిలువ వేసిన ఈ యేసే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించనంటే వాళ్ళ బాధల్లో కూడా యేసుప్రభువే కనబడుతున్నాడు.
దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశం అంతా
ఇది ఇశ్రాయేలు వంశం అందరూ తెలుసుకోవాలి, కన్ఫర్మ్గా తెలుసుకోవాలి, గట్టిగా తెలుసుకోవాలి, రూఢిగా తెలుసుకోవాలి.
రూఢిగా తెలుసుకొనవలెను.
ఏమండి, సమాజ మందిరంలోకి వెళ్ళి బెత్తాలతో కొట్టబడిన తర్వాత కూడా వాళ్ళు యేసుప్రభు కోసం ప్రకటించారండి. యేసుప్రభు దేవుని కుమారుడనే వాళ్ళు ప్రకటించారండి. ఆయన దేవుడు లేపాడనే ప్రకటించారండి. సమాధిని గెలిచాడనే ప్రకటించారండి. సువార్తనేనండి వాళ్ళు ప్రకటించారు. మరి మీరు దేన్ని సువార్త ప్రకటిస్తున్నారు చెప్పండి? ఏదో ఎవరూ చెప్పలేని కొత్త విషయాలని చెప్పి ఈరోజు చాలామంది అబద్ధాలు చెప్పేస్తున్నారండి, తప్పులు చెప్పేస్తున్నారండి. జాగ్రత్త, దేవుడికి మీరు లెక్క చెప్పుకోవాలి. మీకు తెలియని విషయాలు తెలియకపోతే తెలియకుండా ఊరుకోండి, కానీ ఒక క్రొత్తది చెప్పాలని తప్పులు చెప్పకూడదు. ఏమండి, ప్రజలకు అవసరమైంది యేసు రక్షణ సువార్త, ఆయన మరణ సమాధి పునరుద్ధానాలు, ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలు, వాటిని చెప్పాలి. దృఢముగా సాక్ష్యం ఇవ్వాలి ప్రజలకి. ఏసే ప్రభువు, ఏసే రాజు, ఏసే క్రీస్తు. మరి ఇవన్నీ చెప్పకుండా ఏంటి ఈరోజు సమాజం చేస్తున్న సువార్త సభలు? ఏమండి, ఏదో పైన ఒక అర్ధరహితమైన టైటిల్ పెడతారు, కిందన మాత్రం సంచలనాత్మకమైన క్రీస్తు సువార్త సభలు. ఈ సువార్తలో మాత్రం ఏదో సువార్త ఉండదు. సువార్త సభల్లో సువార్త ఉండదండి. ఏముంటుంది? పాత నిబంధన చరిత్ర ఉంటుంది, ప్రవక్తల గ్రంథాల్లో చరిత్ర ఉంటుంది, ఏమండి, పాత రాజుల కాలంలోని చరిత్ర ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్పండి పోని. కానీ వాటికంటే కాన్సన్ట్రేషన్ మీరు ఎక్కువగా చేయవలసింది యేసుక్రీస్తు వారి యొక్క మరణ సమాధి పునరుద్ధానాలు. అదే సువార్త, అది నిజమైన సువార్త సభలు. పిలిచేవాళ్ళకి బుద్ధి లేదు, వాళ్ళ చేత పిలువబడిన వాళ్ళకి ఇంకా బుద్ధి లేదు. ఏమండి? అదే చెప్తున్నాను కదా, ప్రజలు దేన్ని బట్టి ఈయనండి ఈ మధ్యన ఫేమస్ స్పీకర్ అండి పిలుస్తాం, ఈ మధ్యనండి ఈయన కొంచెం పోస్ట్ పెద్దదండి పిలుస్తాం. ఇలా పిలవటం వల్లనే బోధలు అలా తగలబడుతున్నాయి. ఇలా పిలవటం వల్లనే యేసుక్రీస్తు వారి రక్షణ సువార్త ప్రబలం కాకుండా పనికిరాని విషయాల జోలికి వెళ్ళి ప్రజల్లో కొత్త సందేహాలను రేకెత్తించి అనేక మరి సంశయాత్మకమైన విషయాలను వీళ్ళు బోధించడం ప్రారంభిస్తున్నారు. ఏమీ అర్థం కాదు ప్రజలకి, ఏం చెప్తున్నారో అర్థం కాదు, దేనికోసం మాట్లాడుతున్నారో అర్థం కాదు.
బయట కొత్తగా వచ్చి వినేవాడు ఏమర్థమవుతుంది వాడికి? పాత నిబంధనలోని బైబిల్ చరిత్ర ఏమర్థమవుతుంది చెప్పండి? అర్థం కాదు. కనుక పబ్లిక్ meetings పెట్టేటప్పుడు ప్రత్యేకంగా మీరు బైబిల్ ప్రకారంగా, నూతన ధర్మశాస్త్ర ప్రకారంగా, నూతన నిబంధన ప్రకారంగా యేసే క్రీస్తుని దృఢముగా చెప్పవలసిన అవసరత ఉంది. ఎందుకంటే సమాజం ఎప్పటికీ క్రీస్తు నమ్మటం లేదు కదండి. ఎలాగైనా క్రీస్తుని నమ్మింపజేయడానికి మీరు ప్రయత్నపడండి. ఎలా నేను ప్రభువును ప్రూవ్ చేయాలి ప్రజల మధ్య, ఎలా నేను బైబిల్ని ప్రూవ్ చేయాలి? బైబిల్ని ప్రూవ్ చేస్తే యేసుప్రభుని ప్రూవ్ అయినట్టే కదండి. యేసుప్రభుని నమ్మాలి అంటే బైబిల్ నమ్మాలి. ఎందుకంటే బైబిల్ యేసుప్రభు ఉన్నాడనే సంగతి అందరికీ తెలుసు, ప్రపంచం అంతా తెలుసు. బైబిల్ అంటే క్రీస్తు, క్రీస్తు అంటే బైబిల్ అని ఆయన రాసిన పుస్తకం అనుకుంటారు వాళ్ళు. నిజానికి ఆయనే వాక్యం కదా. కనుక ఆయన నమ్మాలి అంటే బైబిల్ అయినా నిరూపించండి, లేదా ఆయనైనా దేవుడని నిరూపించండి. ఈ రెండిట్లో ఏది చేయకుండా ఏవేవో సందర్భాలు బైబిల్లోనే చెబుతున్నారు. ఏమండి, ఆలయం కూల్చబడ్డం, ఆలయం కట్టబడ్డం, ఏమండి ప్రవక్తల గ్రంథాలు, ప్రవక్తల లేఖనాలు, ఈ పునాది మరలా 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 అవసరమా? అది మీకు క్రైస్తవులకు అక్కర్లేదు. ఏమండి, అలాగని బయట వాళ్ళకి ఇంకా అస్సలు అక్కర్లేదు. వాళ్ళకి ఏమర్థమవుతుంది? మనకి బుద్ధి కలగడానికి అవి రాయించాడు. క్రీస్తునందు విశ్వసించిన వారికి దృష్టాంతములుగా ఆ చరిత్రను రాయించాడు. అది తీసుకెళ్ళి పబ్లిక్ మీటింగ్లో చెప్తారేంటి? అందుకే చూడండి, మా పబ్లిక్ మీటింగ్స్లో ఎప్పుడు, నా పబ్లిక్ మీటింగ్స్లో కానీ, జయశాలి గారి పబ్లిక్ మీటింగ్స్లో కానీ ఎప్పుడు ఇటువంటి సందర్భాలు ఉండవు. చెప్పడానికి ఏమీ లేక ఏదో చరిత్ర అయితే సాగదీసి గంటల గంటల కొద్దీ చెప్పొచ్చు అనే ఉద్దేశంతో మాట్లాడే వాళ్ళ సంఖ్య ఎక్కువ అవుతుంది. దేవుడు మిమ్మల్ని లెక్క అడుగుతాడు. కనుక టైం దొరికినప్పుడల్లా యేసు ప్రభువుని హైలైట్ చేసి మాట్లాడండి. బైబిల్ని గొప్పతనం ప్రకటించండి. బైబిల్లో ఉన్న యేసుక్రీస్తు యొక్క మహత్యాన్ని ప్రకటించండి. అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రచురపరచండి. ఏనానా? కనుక సోదరిమణి రూతు అడుగుతున్నట్లుగా మరి క్రైస్తవ సమాజానికి మారు మనసు, పాపక్షమాపణ ఇవన్నీ అవసరం కాబట్టి ఏం చెప్పాలి? యేసుప్రభుని కోసం చెప్పండి. నమ్మి బాప్తిసం పొందిన తర్వాత ఏం చేయాలి? నిర్జీవ క్రియలను విడిచి అన్నాడు కదా హెబ్రీ పత్రిక 6వ అధ్యాయంలో మొదటి వచనం. నమ్మక ముందు ఇవన్నీ చెప్పండి. యేసుప్రభు కోసం, ఆయన సువార్త కోసం చెప్పారు. నమ్మేసిన తర్వాత హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం, కాబట్టి ఇవన్నీ నిర్జీవ క్రియలను విడిచి మారు మనస్సు పొందుటయు, దేవుని యందలి విశ్వాసము, బాప్తిస్మమును గూర్చిన బోధ, చేతులుంచటం, చచ్చిపోయిన వాళ్ళు లేవటం, నిత్యమైన తీర్పు అను పునాది మరల వెయ్యకండి.
6వ మొదటి వచనం. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు దేవుని యందలి విశ్వాసమును బాప్తీసములను గూర్చిన బోధయు హస్త నిక్షేపమును మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పును అను మరల వేయక.
సంఘంలో మాటి మాటికి అవెందుకు ప్రసంగాలు, వాటిని గుర్చేందుకు అని సంపూర్ణ మొగుటకు సాగిపోదము. ఇంకా చాలా బోధలు ఉన్నాయి బైబిల్లో, చాలా విషయాలు దేవుడు రాయించాడు, అవన్నీ తెలుసుకోవాలి కదా. కనుక ఎప్పుడు ఏది చెప్పాలి అన్నది ఆలోచనాత్మకంగా ఆలోచించి బైబిల్లో దేవుడు చెప్పమన్నది ఎవరి దగ్గర ఏది చెప్పాలి అన్నది తెలుసుకోవాలి. ఏమండి, అన్నిటికీ ఒకటే ముందా పెన్సిలిన్లాగా ఇచ్చేస్తారు. పెన్సిలిన్ అన్నదండి సర్వరోగ నివారణది, తెల్లగా ఉండేది. ఏమండి దగ్గు, డాక్టర్ వెంటనే పెన్సిల్. నా చిన్నప్పుడు అండి డిస్పెన్సరీకి వెళితే, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే దగ్గు పెన్సిల్ ఇచ్చేవాడు, జ్వరము పెన్సిల్ ఇచ్చేసేవాడు, ఏమంటే నడువు నొప్పి పెన్సిల్ ఇచ్చేవాడు, ప్రతి వాంతులు పెన్సిల్ ఇచ్చేవాడు, దేనికైనా పెన్సిలిన్. ఇప్పుడు లేదు లేదు, అన్నిటికీ ఒకటే మందు అయితే ఎలా? అన్నిటికీ ఒకటే ఫార్ములా కాదు. జ్వరానికి వేరు, తలనొప్పికి వేరు, నడు నొప్పికి వేరు, వైద్యాలు సెపరేట్ అయిపోయాయి అన్నీని. కనుక ప్రజల మధ్యకి వెళితే అన్ని జనులకి ఏం చెప్పాలి, వచ్చిన క్రైస్తవ సోదరులకి అది ప్రారంభ దశలో అయితే ఏం చెప్పాలి, ఆ తర్వాత ఎదిగిన వాళ్ళకైతే ఏం చెప్పాలి, ఇలా వాళ్ళ దశల వారీగా, వాళ్ళ వయస్సుల వారీగా, పరిస్థితిని బట్టి నువ్వు చెప్పాలి. పరిస్థితిని బట్టి నువ్వు వాక్యాన్ని చెప్పాలి. దొరికిందే ఛాన్స్ కదా, నాకు ఎప్పుడు దొరికింది ఒకటే ప్రసంగం కదా అని చెప్పి అందరి మధ్యన ఎప్పుడు అదే చెప్పడం కాదు. కనుక అమ్మ, రక్షణ సువార్త కోసం అయితే ఖచ్చితంగా యేసు ప్రభువుని వారిని గూర్చే బయట సమాజంలో ప్రకటించాలి. ఓకే తల్లి, అర్థమైందా? God bless.